తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, హెచ్చరికలు చేస్తా ఉన్నాం. రైతులకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి గ్యారంటీ ఇచ్చి రైతులకు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట నిలబెట్టుకుంటే సరే సరే, లేదంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, రైతుల పక్షాన్ని నిలుస్తా, తప్పకుండా పోరాటం చేస్తా, దేనికైనా సరే రైతుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వంతో పోరాడతాం. ఎందుకంటే నువ్వు వడ్ల పంటకు 500 బోనస్ ఇస్తా అన్నారు, వడ్లకని చెప్పింది తప్ప సన్న వడ్లకని చెప్పలే. మీరు మాట మారుస్తున్నారు. పంట కొంటామని చెప్పి నువ్వు కొండలేదు. పంటకు రైతు బంధు భరోసా 15,000 ఇస్తామన్నారు, కనీసం 10,000 దిక్కులేవు. పంట వేసుకునే సమయం వస్తే భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి మాట మార్చి ప్రజలను మోసం చేసే ప్రక్రియ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలు కావచ్చు, ఎండ కావచ్చు, వర్షాలు కావచ్చు పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు 50-60% మాత్రమే.